ఎవరైనా బాధపడ్డా అంటే వాళ్ళ మాయలో ఉన్నట్టు క్లియర్గా మీరు చూడండి ఏ మాయ వల్ల బాధపడుతుందో చూడండి వెంటనే వాళ్ళని అడగండి అంటే అట్లా ఉంది అందుకే మొత్తం చెప్తున్నా మన కొడుకు ముప్పై అండి ఇంకా పెళ్లి చేసుకోలేదని ఎంత బాధ అనిపిస్తుంది అని అంటే చాలా బాధపడిపోతున్నాడు అంత బాధ బాధపడిపోతున్నాడు మా పెళ్ళి మాస్టర్ అంటే నా కొడుకు సంవత్సరం ఉన్నారండి ఆ బాబును వదిలేసా అండి వదిలేసి ఆయన ఇష్టం బాబును వదిలేసిన ధ్యాన ప్రచారానికి వెళ్తున్నా అండి మీరు ఇంకా వదలలేదా అండి అంటారు అంటే ఆయన వెంటనే మాయ నుంచి బయటకు వచ్చేసారు ఈ క్షణం నుంచి వచ్చేసా అండి మాయ నుంచి బయటకు వచ్చి ఈ క్షణం నుంచి వాళ్ళు పెళ్లి చేసుకుంటే చేసుకున్నా లేకపోతే లేదు వదిలేస్తున్నారు వాళ్ళు బాగా ఇష్టం పెద్దవాళ్ళు అయ్యారు కదా ఇప్పటి నుంచి హ్యాపీగా ఉంటాను ఆయన వెంటనే మాయ నుంచి బయటకు వచ్చి అతను కూడా గొప్ప గొప్పవాడు ఫాస్ట్ గా రాగలిగారు అలా ప్రతి ఒక్కరిని చూస్తే ప్రతి ఒక్కరు ఏదో ఒక మాయలో ఉంటూ ఉంటారు പ്രതികളൊക്കെ പ്രോബ്ലം അപ്പോൾ ഒക്കെ പ്രോബ്ലം ഉണ്ടെങ്കിൽ പ്രോബ്ലം വെള്ള മതി ചെല്ലാം ജീവിതം ഹാപ്പിട്ടുണ്ടാ ഒക്കാ വളരെ അതേ മായാ നോ പ്രോബ്ലം അന്നെ ധ്യാന സ്ഥിതി തോ ചനവ്